కునేటోళ్లకు మంచి శుభవార్త పట్టుకొచ్చిన ముల్లో. అయోధ్య పోవాలనంటే, అయోధ్య రామయ్యన్ దర్శనం చేసుకోవాలనుకునేటోళ్లకు మంచి శుభవార్త పట్టుకొచ్చిన ముల్లో. అయోధ్య పోవాలనంటే దగ్గర దగ్గర రెండు మూడు ట్రైన్లు, బస్సులు, అటెనక ఆటోలు ఎక్కుతేనే ఆ బాలరాముని చూడగలుగుతాం. కానీ ఇప్పుడు అట్లా కాదు, పబ్లిక్ కు గాబరైతుందని గీ కమత్ చేసిర్రు. ఇప్పుడు హైదరాబాద్ నుంచి సీదా అయోధ్య గాలి మోటార్ తెచ్చిర్రు ఆఫీసర్లు. స్పేస్ జెట్ విమానం సంస్థలు పట్టుకొచ్చిర్రు ఈ సేవలను. ఇప్పుడే తెచ్చిర్రుగా, ఈ ముచ్చట మళ్ళా ఎన్నటికి షాలైతదో అనుకునేరు. రేపంటే రేపటికెళ్ళే షురు అయితాయి. రేపటి సంది వారానికి 3 దినాలు. ఈ 3 దినాలు అంటే మంగళవారం, గురువారం, శనివారం నాడే నడుస్తాయి. ఈ 3 రోజులు పొద్దుగల పావుదక్క 11 గంటలకు శంషాబాద్ నుంచి వెళ్తే పగటీలు పావుదక్క 1 గంటకు అయోధ్యలో దించుతది. మళ్ళా ఉల్టా 1:30కు అయోధ్యకెళ్ళి వెళ్తే మధ్యాహ్నం 3:30 వరకు హైదరాబాద్లోనే ఉంటాం. అంటే ఈ గాలి మోటార్ చాలైతే 2 అంటే 2 గంటలలోనే అయోధ్యకు పోయి బాలరాముని దర్శనం చేసుకొని పొద్దెక్కేలోపు మళ్ళా హైదరాబాద్లోనే ఉంటాం. నడుమ ఈ బస్సులు, ఆటోలు ఎక్కే పనే ఉండది. అయోధ్య రామయ్యన్ దర్శనం.